السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله. وآله وأصحابه أجمعين برحمتك يا أرحم الراحمين.
الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين.
హాయ్ బాబు గారు.
فعذاب الله يستعجلون. أفرأيت بالذي أحيا ثم جاءهم ما كانوا يوعدون. ما أغنى عنهم ما كانوا يمتعون. يوم يعرض على قريب جعل كانوا يعبدون. إن يروا ما كنا ظالمين. وما تنزلت به الشياطين وما ينبغي لهم وما
ఇప్పుడు మీరు చూస్తున్నది పైన
الله إلها آخر فتكون وأنذر عشيرتك الأقربين.
మూన్ లైట్. చూడండి, మూన్ ఎంత ప్రకాశవంతంగా, ఎంత హ్యాపీగా, ప్రశాంతమైన వాతావరణంలో మూన్ లైట్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. క్లైమేట్ చల్లగా, ప్రశాంతమైన గాలి. వండర్ఫుల్ కదా. పగలంతా బగబగ మండే ఎండలు, సాయంత్రం 6 తర్వాత క్లైమేట్ పూర్తిగా మారింది. ప్రశాంతమైన వాతావరణం, చల్లటి గాలి వీస్తుంది. గాలి ఎంత చల్లగా, ఎంత రిలాక్స్గా వీస్తుందో మీరు ఈ చెట్టును చూస్తే అర్థమవుద్ది. పైన చంద్రుడు. అమేజింగ్, అమేజింగ్ మూన్, నిజంగా చాలా చాలా వండర్ఫుల్.
السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله.
అదే <clears throat> విలేజ్ల్లో అయితే బయట ఆరు బయట మంచాలు వేసుకొని పడుకొని గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ ఉంటారు, వాళ్ళతోటి కబుర్లు, చందమామ కథలు చెప్తూ అసలు అమేజింగ్ డేస్, ఓల్డెన్ డేస్. అలాంటి ఓల్డెన్ డేస్ క్లైమేట్ ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మన సిటీ ఇది విజయవాడ సిటీలో ఉన్నాం. విజయవాడ సిటీలో పైన టెర్రాస్ మీద మా చెట్లు చూడండి. ఆ చెట్టుకి పైన చందమామ, మూన్ లైట్ ఎంత అద్భుతంగా ఉన్నాడు.
الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين.
మూన్ లైట్ని ఎంజాయ్ చేసే వాళ్ళకి నిజంగా <clears throat> amazing, amazing nature.
ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాడు. డే టైం సూర్యుడు కనిపిస్తున్నట్టు ఇప్పుడు నైట్ చంద్రుడు అలా కనిపిస్తూ ఉన్నాడు. పైన మూన్ లైట్, కింద చల్లటి గాలి, ఊయలు ఊగినట్టు చెట్లు, ఆ గాలికి చెట్లు ఊగుతూ, బయట ప్రేయర్స్. ఇలాంటి వాతావరణం ఇంకా కొన్ని రోజులు డేసే ఉంటాయి. ఎందుకంటే ఇక ఏప్రిల్ వచ్చిందంటే బగబగ మండే ఎండలు, ఈ గాలి అసలు దొరకదు. ఇక April, May, June 3 months last year కంటే ఈ సంవత్సరం ఇంకా ఎండలు ఎక్కువగా ఉంటాయని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈవినింగ్ 4, 5, 4:35 వరకు ఎండలున్నా 5కి బాగా కూల్ క్లైమేట్ చాలా కూల్గా వస్తుంది. చల్లటి గాలి, వాతావరణం అయితే చాలా ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. విలేజ్లో అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఈ క్లైమేట్కి. ఉరుకులు పరుగులు జీవితాలు, బిజీ లైఫ్ అనిపించే సిటీలో బిజీ లైఫ్ అనిపించే ఈ మూన్ లైట్ని ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
سوء العذاب وهم في الآخرة هم الأخسرون. وإنك لتلقى القرآن من لدن حكيم عليم. إذ قال موسى لأهله إني آنست نارا سآتيكم منها بخبر أو آتيكم بشهاب قبس لعلكم تصطلون.
ఒక్కసారి సిటీ చూపిస్తాను, సిటీ లైట్స్ ఎలా ఉన్నాయో. సిటీ తర్వాత మళ్ళీ మూన్ లైట్కి వెళ్దాం.
إلى فرعون وقومه إنهم كانوا قوما فاسقين. فلما جاءهم وقالوا هذا سحر مبين وجحدوا بها واستيقنتها ولقد آتينا داود وسليمان علما.
చివరిగా కనిపిస్తుంది కదా లైట్, కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్. టెంపుల్ పరిసర ప్రాంతాలు చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాయి, ఎంత లైట్గా. అమ్మవారి టెంపుల్ సంబంధించిన లైట్స్ అవి. అలాగే కొండలు, ఇండియన్ ఫ్లాగ్ కనిపిస్తుంది చూడండి. రైల్వే స్టేషన్ సంబంధించి అది ఇండియన్ ఫ్లాగ్. రెండు కొండల మధ్య, అటు ఇటు రెండు కొండల మధ్య లైట్స్ చూడండి ఎంత అమేజింగ్ ఉన్నాయో. ఇంత అద్భుతంగా మూన్ లైట్ మళ్ళీ మనకు దొరకదు. అందుకే మూన్ లైట్ ఫోకస్ చేస్తున్నాం. మెల్లమెల్లగా గాలి తగ్గిపోయింది. క్లైమేట్ మారుతోంది ఇప్పుడిప్పుడే. ఇందాకున్న క్లైమేట్ ఒక 15 minutes 10 minutes back ఉన్న క్లైమేట్ ఇప్పుడు లేదు. మూన్ మాత్రం అలాగే ఉన్నాడు, బట్ గాలి తగ్గింది.
Okay, thank you, thank you very much. Thank you for watching. Enjoy. <clears throat> Good night. Enjoy the day.